SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్లో పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజనంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు మరియు ఉదయం నుండి సాయంత్రం వరకు ఆవోప ఆధ్వర్యంలో చిన్న పిల్లలకు పెద్దలకు ఆటపాటలతో గేమ్స్ వినోదం పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఆర్యవైశ్య సోదర సోదరిమణులు. ఈ కార్యక్రమానికి పాల్గొన్న ఓరుగంటి నరసింహారావు, అయ్యప్ప, పొలిశెట్టి నరసింహారావు, ఓరుగంటి నాగేశ్వరరావు, దాస నాగేశ్వరరావు, అంజయ్య, గజ్జి ప్రభాకర్, గెల్లి అప్పారావు, ఆర్యవైశ్యులు అందరూ పాల్గొన్నారు.
వేద
బాహో రాజన్యకృతః
యోరోదస్యద్వైశ్యः
పద్భ్యాగం సోద్రాజాయత
ముఖాదింద్రస్యాగ్నిస్య
ప్రాణాద్వాయురజాయత
ఆప్యాసీదంతరిక్ష
శ్రేషాన్మృతయస్య దస్రః
తమేవం విద్వాన్ భవతి.
నాణ్యపంత అయనాయ
అందరూ కూడా అగరబత్తులు వెలిగించారమ్మా, కూర్చొని అగరబత్తులు వెలిగించండి. ఓం భూం మనస్వాత్యభైర్వీ రామాశంకరేశ్వరంతిరః ఆగ్నేయ సర్వదేవారా.
మనిషి కింద పడే టైం పడవచ్చు. ఈయన ఆటో మాత్రం వెళ్తే మూడు రోజులకి నేను మాట్లాడతా ఐదు వేలకి ఇంటికాడనే ఉంటుంది ఆటో. ఇక ఆటో వస్తుంది నాలుగు రోజులు ఐదు రోజులు రోడ్డు ఏమో చూస్తే
సర్వ ఉదామృతత్వశేషానః స్యేహ భవాత్మనః
తదన్నేన తదా విశ్వం జక్రామతో
కాసనానశనే అభి
తస్మాద్విరాడజాయత
ద్విరాజోధిపూరుషః
అగాధో అత్యారిచ్యతః
పశ్చాద్భూమిమదో పురః యద్వస్య రద్దవిः
సప్తాస్యాహన్వరయः
ते సప్త సమిదకృతాः
దేవా యద్యజ్ఞం తన్వారాः ప్రోక్షన్న
అవధ్రం పురుష పురుషం జాతమాగ్రతః సాధ్యార్షయచ్చయే యజ్ఞరే
తేన దేవాయజంత తస్మాత్ త్వందాగంసయజ్ఞరేణ స్వాద
యజస్తస్మాదయాయత
తస్మాదశ్వాజాయంత
ఏకేచోపయాతతः
గావోహయజ్ఞరేణ స్వాద.
తస్మాచ్ఛాతా అజావయః.
ముప్పైకి ఎనిమిది, ముప్పైకి ఎనిమిది. అన్న వైద్య విషయంలో పదకొండు వచ్చితే స్టేజ్ మీదకు రావాలి. దాదా రెడీగా ఉన్నారు. వైద్య విషయం మూడు సంవత్సరాల పిల్లలు త్రీ అండ్ వాళ్ళకి వైద్య విషయం చిన్నపిల్లలు మూడు సంవత్సరాల పిల్లలు అమ్మాయి అబ్బాయి పర్లేదు. ఇక్కడ స్టేజ్ వద్దకు వచ్చి.
జై వాసవి, జై జై వాసవి. ఇప్పుడు నలభై యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ హుజూర్నగర్ వనభోజనాల కార్యక్రమం జరుగుతుంది. మన అందరూ ఆర్యవైశ్యుల సహాయ సహకారములతో ఈ కార్యక్రమం దిగ్విజయం జరుగుతున్నాము. ఇక ముందు కూడా ఇలాగే అందరూ ఆర్యవైశ్యులు అంతా కలిసిమెలిసి ఉండి మంచి జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే. జై వాసవి. పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కార్తీక మాస వన భోజన కార్యక్రమాలు ఈరోజు చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈరోజు ఉదయాన్నే స్వామి సత్యనారాయణ స్వామి వ్రతము, తర్వాత భోజనాలు, తర్వాత ఆవప వారి చేతి సంస్కృతి కార్యక్రమాలు, ఆట పాట, వినోద కార్యక్రమాలు సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం విజయవంతంగా చేస్తున్నాము.
జై వాసవి. ప్రతి సంవత్సరం మాదిరిగానే మన హుజూర్ నగర్లో ఈ రోజున మన పట్టణ ఆర్యవైశ్య సంఘం వారిచే కార్తీక మాస వనభోజనాలు నిర్వహిస్తున్నాము. అధిక సంఖ్యలో జనాలు పాల్గొన్నారు. తర్వాత అవోపా వారి తరపున సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు ఇవన్నీ కూడా జరుగుతున్నవి.
సాయంత్రం ఐదు గంటలకు.
ఈ ఇది ప్రతి సంవత్సరం గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఈ పట్టణ ఆర్యవైశ్య సంఘం వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా కలవకొండ రామనాథ గారి తోటలో నిర్వహిస్తున్నాము.
కుప్పల నరసింహరావు కొబ్బరికాయ కొట్టేసి యథాస్థానంలోకి వెళ్ళి అందరూ కూర్చోండమ్మా. బయట వాళ్ళు ఎవరు కూడా లోపలికి రావద్దు.
లో ఈ వనభోజనాలు మొట్టమొదటిగా పంతొమ్మిది వందల డెబ్బైలో విజయ రామనాథ్ గారి తోటలో బిడియాలంకయ్య ఆయన టికెట్ భోజనం పెట్టాడు. దీన్ని వ్యతిరేకిస్తూ నాటి కుల పెద్దలు ఇప్పుడున్న ఆర్యవైశ్య భవనంగా పిలువబడే దాంట్లో ఆనాటి ప్రముఖులు కూర్చొని ఈ విధానం కాదని చెప్పని ఆ డెబ్బై ఒకటిలో ప్రారంభమైనటువంటి వనభోజనాలు నేటికి ఆగకుండా ఇది యాభై నాలుగో సంవత్సరంగా జరుపుకుంటున్నాం.
మీ సామాన్లు మొత్తం మీరు
దీనికి ఎంతో మంది కూడా ఆ రోజుల్లో టెంట్ సామాన్లు లేవు. దానికి ఇంటింటికి పోయి వంట పాత్రలు సేకరించి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రారంభమైంది. రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే యాభై నాలుగు సంవత్సరాల క్రమంలో నిర్విఘ్నంగా హుజూర్ నగర్ పొంచెల గ్రామంలో వనభోజనాలు నిర్వహించడం జరుగుతుంది. భవిష్యత్తులో కమిటీలు ఎన్ని మారినా కానీ దీని ఆనవాయితీని కొనసాగించాలని చెప్పి కోరుతున్నాం.